సార్ రాజు గారు,
ఓకే విజయకిరణ్ గారు, యా రెస్పాండ్ అవ్వండి.
సార్ ఇప్పుడు కృష్ణాన్నకి ఉన్నటువంటి అనుమానాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత, అదేవిధంగా కృష్ణాన్న చెప్పినటువంటి అంశం పైన ప్రజలకు కూడా ఒక వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా తెలుగుదేశం పార్టీగా మాకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నా, ఇక్కడ కాకినాడ సీపోర్టుకు సంబంధించి కాకినాడ సీపోర్టు కేవీఆర్ దగ్గర నుంచి అరబిందోకి వెళ్ళింది, అరబిందో దగ్గర నుంచి తిరిగి కేవీఆర్కి వెళ్ళింది.
ఉమ్, ఉమ్,
అరబిందో దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ నాయకుడికో లేదా తెలుగుదేశం పార్టీ మంత్రికో లేదా మంత్రి అల్లుడికో రాలా. కాబట్టి దీంట్లో ఎవరై ఎవరైతే బాధింపబడ్డాడో అతను ఆ చట్టం ముందుకు వెళ్ళాడో, వారికి కేసులు అవుతాయనో భయపడో ఏదో ఒక విధంగా దీని నుంచి బయటపడాలనే ఉద్దేశంతో సాయిరెడ్డి గారు తిరిగి దానికి ఇప్పించినటువంటి పరిస్థితి. దీంట్లో మా మా ప్రభుత్వం గట్టు పంచాయతీ తీర్చలేదు, వాళ్ళ పంచాయతీ అసలే తీర్చలేదు. దీంట్లో దీంట్లో ఎవరు కూడా అనుమానాలు పడాల్సిన అవసరం లేదు. మీ అనుమానం మీ అక్క అరబిందో దగ్గర నుంచి ఇంకా వేరే వాళ్ళకి వెళ్ళి ఉంటే మీరు అనుమానపడాలా, కానీ అరబిందో దగ్గర నుంచి తిరిగి ఎవరైతే బాధింపబడ్డాడో ఆ బాధింపబడ్డ వాడికి వెళ్ళిపోయింది, ఆ ఓనర్, ఒరిజినల్ ఓనర్కి. కాబట్టి అక్కడ ఎటువంటి గట్టు పంచాయతీ లేదు. Point number one.
ఉమ్,
రెండోది, కృష్ణన్న చాలా జరుగుతున్నటువంటి ఇష్యూస్ మీద చాలా విచారణ వ్యక్తం చేశారు.
ఉమ్,
ఊరికే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు లేదా YCP నాయకుల పేరు చెప్తారు, ఇష్యూస్ వస్తున్నాయి, కోల్డ్ స్టోరేజ్కి వెళ్తున్నాయి అన్న, కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళట్లేదు, అన్ని కూడా చట్టబద్ధంగా విచారణ జరుగుతుంది.
ఉమ్,
అన్ని కూడా వన్ బై వన్ ఒక సిస్టమ్ ప్రకారం పద్ధతి ఫాలో అవుతూనే చట్టబద్ధంగా ఎవరెవరైతే, ఎందుకంటే ఇప్పుడు ఏకపక్షంగా జ చంద్రబాబు నాయుడు గారిని అర కనీసం ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండా కూడా అరెస్ట్ చేసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చట్ట ప్రకారం నడుచుకునేటువంటి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఒక ప్రాసెస్ ని ఫాలో అయ్యి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అందరినీ కూడా విచారణ చేసి విచారణ తర్వాతే ఎవరినైనా సరే అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటది ఈ ప్రభుత్వంలో. ఎవరు కూడా సొంత పెత్తనాలు చేసేటువంటి అవకాశం లేదు.
ఉమ్,
ఒకటి. రెండోది, ఇందాక వెంకటరెడ్డి గారు కూడా చెప్పారు ఏదో హెరిటేజ్ కి సంబంధించి.
ఉమ్,
హెరిటేజ్ లో ఆన్లైన్ పేమెంట్స్ నిషేధం లేదు, ఆన్లైన్ లో డబ్బులు కట్టచ్చు, ఆన్లైన్ లో పేమెంట్ లేకపోతే డైరెక్ట్ గానే డబ్బులు కట్టచ్చు. కానీ వైన్ షాపుల్లో ఆన్లైన్ పేమెంట్ నిషేధించారు మీరు. డైరెక్ట్ క్యాష్ తప్ప ఆన్లైన్ పేమెంట్ మేము తీసుకోమని చెప్పారు. ఎప్పుడు లాస్ట్ లో బాగా ట్రా గొడవలు జరిగిన తర్వాత ఒక పది రోజులు ఇరవై రోజులు మాత్రమే ఆన్లైన్ ట్రాన్సాక్షన్కి అవకాశం ఇచ్చారు తప్ప by and large ninety nine percent మీరు డబ్బులు అసలు రిజెక్ట్ చేశారు, క్యాష్ తప్ప ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కి.
ఉమ్.
తర్వాత అరెస్ట్కి సంబంధించి చెప్తా ఉన్నారు.
ఓకే.
చంద్రబాబు గారి అరెస్ట్కి లేదు రేపు ఇప్పుడు వీళ్ళ అరెస్టులకి సంబంధించి అసలు నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది.
ఉమ్,
అదే.
మేము తప్పు చేయకుండా ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండా అన్యాయంగా అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వం మీ ప్రభుత్వం.
ఉమ్,
మీరు తప్పులు చేశారని తెలిసినప్పటికి కూడా విచారణ లేకుండా ఊరికి నోటి మాటగా ఎవరిని కూడా అరెస్ట్ చేయకూడదు, చట్ట పరిధిలో పనిచేయాలనేటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. లావు కృష్ణదేవరాయలు గారి మీద కూడా ఏదో ఆ విమర్శలు చేశారు. ఎస్, లావు కృష్ణదేవరాయలు గారు సౌమ్యుడే, సౌమ్యుడు కాబట్టే మీ విడదల రజని వాళ్ళ మరిది వీళ్ళందరూ కూడా ఆయన పైన దాడులు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. సౌమ్యుడు కాబట్టే మీకు ఆ అవకాశం వచ్చింది కాదు తప్ప లేకపోతే అవకాశం వచ్చేది కాదు. రెండోది, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, ఇష్యూస్ మీద చేస్తే కని చంపిన వాళ్ళని పక్కనేసుకొని తిరిగినటువంటి మీరు మద్యం కుంభకోణం జరిగిందంటే స్పందిస్తారా? మీకు వినపడవు కదా. ఇప్పుడు వినే ప్రభుత్వం ఉంది, తప్పు చేసిన వాళ్ళని శిక్షించే ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకొని ఇస్తుంది కాబట్టి ఇప్పుడు దాని గురించి ఆయన రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి.
ఓకే ఓకే అండి. యా ఓకే బాబు పాలూరు గారు, సో ఓవరాల్గా ఇప్పుడు చూసాం మనం, వెంకటరెడ్డి గారు మాట్లాడారు, కృష్ణాంజనేయులు గారు మాట్లాడారు. సో వీళ్ళు మాట్లాడిన సందర్భంలో గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ ఏం చేసిందో దానికి కొనసాగింపుగానే ఇప్పుడు కూటమి సర్కారు కూడా చేస్తుంది అనేటువంటి వాదన కూడా వ్యక్తమవుతుంది. సో ఓవరాల్గా ఈ కుంభకోణానికి సంబంధించి ఇందాక మనకు వెంకటరెడ్డి గారు చెప్పినట్టు ఎవరో ఒక ఆకాశరామన్న రాసినటువంటి లేఖకి స్పందించి కేసులు పెట్టారని చెప్పారు. తర్వాత కృష్ణాంజనేయులు గారు కూడా చెప్పారు, వైట్ పేపర్ ఇచ్చారు. సో చంద్రబాబు నాయుడు ఆ వైట్ పేపర్లో మొత్తం దానికి సంబంధించి దాదాపు మూడు వేల నూట పదమూడు కోట్ల రూపాయల వరకు కూడా ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి కూడా వైట్ పేపర్లో ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ఎలా చూడొచ్చు అంటారు? Please react.
అదే సార్, ఇప్పుడు గత ఇప్పుడు YCP ప్రభుత్వంలో ఉన్న అనేది వాళ్ళకి తెలీదు, అంతా బ్లాకే. కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క అంశం మీద కూడా వైట్ పేపర్ అనేది రిలీజ్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఇంతవరకు స్కామ్ జరిగి ఉండొచ్చు అని చెప్పి ప్రాథమికంగా ఒక అంచనా, ఇది నాలుగు వేల కోట్లు స్కామ్ జరిగి ఉండొచ్చు అని చెప్పి ఒక ప్రాథమిక అంచనా. ఇందాక వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ హెరిటేజ్ కొన్ని ప్రభుత్వం స్వయంగా చేసిన అమ్మకాలకి పోలికి తీసుకొస్తున్నారు. ఓ ప్రైవేట్ కంపెనీ అమ్మకాలకు ప్రభుత్వం చేసిన అమ్మకాలకి మీరు పోలికి ఎందుకు తీసుకొస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. మీరు హెరిటేజ్ షాప్కి వెళ్తే మీరు ఫో ఫోన్పే కావాలంటే ఫోన్పే చేసుకోవచ్చు, కార్డ్ ట్రాన్సాక్షన్ కావాలంటే కార్డ్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు, లేదా క్యాష్ కట్టుకుంటున్నారంటే క్యాష్ కట్టుకోవచ్చు. కానీ మీరు ప్రభుత్వం, మీరు హయాంలో ఉన్నప్పుడు ప్రభుత్వం నడిపిన దుకాణాల్లో మీరు క్యూఆర్ కోడ్ పెట్టారా? ఆన్లైన్ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఏమైనా జరిగిందా? జరగనిచ్చారా? ఎవరైనా ఫోన్పే అంటే నచ్చితే కొను లేకపోతే పో అనేవారు. ఇంకోటి సార్, ఇప్పుడు మనం ఇక్కడ ఇన్నైనా మాట్లాడుకోవచ్చు సార్ ఇప్పుడు టీవీ ముందు, కానీ గ్రౌండ్ రియాలిటీ వేరు, వాస్తవంగా జరిగింది వేరు. మీరు ప్రతి వైన్ షాపు ప్రజలకు తెలుసు చాలా చక్కగా, ప్రతి వైన్ షాప్లో బీర్ బాటిల్ పగిలిపోయాయి. ఏ పగిలిగొట్టాయి? ఎలకలు పగిలిగొట్టాయి, తాగేశాయి. వైన్ బాటిల్ కరిగిపోయాయి. ఎందుకు కరిగిపోయాయి? ఈగలు దోమలు వచ్చి తాగేశాయి. సో ప్రతిరోజు కూడా ఎంతో కొంత షార్టేజ్ చూపించింది. ప్రతిరోజు కూడా ఏదైతే వచ్చిందో, ఈ క్యాష్ ఏదైతే వచ్చిందో వీళ్ళు బ్యాంకులో నమ జమ చేసేటప్పుడు మిస్లీడ్ జరగ జరిగింది. అలాగే వీళ్ళు చేసిన ప్రొడక్షన్కి, అనధికారికంగా చేసిన ప్రొడక్షన్కి, అలాగే అధికారికంగా చేసిన చూపించిన అమ్మకాలకి చాలా డిఫరెన్స్ ఉంది, వ్యత్యాసం ఉంది. అలాగే వీళ్ళు వైన్ షాపుల్లో చేసిన అమ్మకాలు, అలాగే వైన్ షాపుల నుంచి ఇందాక మా మిత్రుడు విజయ్ చెప్పినట్టుగా బార్ అండ్ రెస్టారెంట్లకి అప్పచెప్పేసి అక్కడ ఎక్కువ డబ్బులు, అంటే ఈ విధంగా చేతివాటం చూపిన నాయకులు, ఇదంతా కలిపి నాలుగు వేల కోట్లు కాదు సార్, చాలా ఎక్కువ స్కామ్. ఇప్పుడు వైన్ షాపుల్లో కొంత ఒడిస్సా నుంచి తీసుకొచ్చిన సరుకు అని చెప్పి అమ్మేవాళ్ళు వీళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, YCP ప్రభుత్వంలో ఉండేటప్పుడు. అది కూడా వీళ్ళు అనాధికారికంగా చేసిన ప్రొడక్షన్. వెంకటరెడ్డి గారు మీరు అటు ఇటు తిప్పుకోవచ్చు, కానీ జరిగింది వాస్తవం ఇది, ప్రజలకు తెలుసు చాలా చక్కగా.
అదే అంట అనేవారు అంట అని నేను ఇంకేదో రాసుకుంటున్నా, భలే ప్రాస ఉంది కదా అని.
మీ చెప్తానండి.
అంట ఒరిస్సా నుంచి పట్టుకొచ్చేవాళ్ళంట, బీహార్ నుంచి తెచ్చుకొచ్చేవాళ్ళంట.
అలాగే అలాగే మీరు అమ్మింది చీప్ లెక్కర్, మీరు అమ్మింది చీప్,
మన జీవితానికి ఏదైనా నిజం చెప్తేనేగా,
Okay
మీరు అమ్మింది మీరు అమ్మింది చీప్ లెక్కరు, కానీ రేట్లు మాత్రం బాధేశారు.
ఏదన్నా ఆధారంతో చెప్పండి.
ఇంకోటి ఇందాక ఇందాక
కనీసం ఏదైనా
okay
మన పొలిటికల్ అనలిస్ట్ ఆంజనేయులు గారు మాట్లాడుతా,
పత్రికలో కథనం అన్నా చూపిస్తే పలానా రోజు వచ్చిందా ఏదో దాని మీద విచారణ అనొచ్చు.
చంద్రబాబు నాయుడు గారు వినండి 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 చంద్రబాబు నాయుడు గారు ఈడీకి ఎందుకు డిమాండ్ చేయట్లేదు, లెటర్ రాయట్లేదు అని అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాస్తే ఏంటి, స్వయంగా మా ఎన్డీఏ కూటమి ఎంపీ పార్లమెంట్ సాక్షిగా మాట్లాడితే ఏంటి, రెండింటికి మధ్య వ్యత్యాసం ఏంటి? తప్పు జరిగిందా లేదా, విచారణ జరగాలా లేదా?
చాలా ఉంది.
మీలాగా ఇప్పుడు YCP చేసినట్టుగా తప్పులు మేము చేయమండి. ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా అంటే ఏదో వాసన వస్తుంది కాబట్టి లోపల తోసేద్దామనే ఆలోచనతో
నాయనా
okay
అయితే ఎన్డీఏ కూటమి లేదు, ఎన్డీఏ ప్రభుత్వం అలా వ్యవహరించదు.
okay అండి,
ఏదైనా విచారణ జరగాలి, అది ప్రూవ్ అవ్వాలి, దానికి తగ్గట్టుగా పనిష్మెంట్ అనేది ఉంటుంది.
okay yeah okay okay
తప్పనిసరిగా తప్పనిసరిగా
రాజుగారు
yeah Venkatareddy గారు ఓకే అండి,
ప్రాథమిక విచారణ అనేది జరగాలి. అందులో ఏం తప్పులు
రాజుగారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. యా ఓకే వెంకటరెడ్డి గారు
జరిగాయి, ఎవరెవరు అందులో కూటమి ఆ కుంభకోణంలో ఉన్నారనేది మీకు తెలుసు.
అలాగే, ఓకే ఓకే బాబు పాలూరు గారు, యా క్లోజ్ చేద్దాం ఒకసారి.
రాజుగారు రాజుగారు మీ అందరికీ గోబెల్స్ అనే అతను తెలుసుంటాడు కదా, ఆయన కానీ బతుకుండుంటే స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఆంధ్రప్రదేశ్ వచ్చి తెలుగుదేశం Janasena ఎల్లో మీడియా వాళ్ళకి రెండు కాళ్ళకి దండం పెట్టి, ఓరు మీ దుంపల దగ్గర
వెంకటరెడ్డి గారు మాట్లాడండి. యా ఓకే
వెంకటరెడ్డి గారికి వెంకటరెడ్డి గారికి దండం పెట్టి
నాకంటే గొప్పగా ఉన్నారు కదరా మీరు, నాకంటే భలే గొప్పగా
సరే సరే ఓకే
వెళ్ళేవాడు.
ప్రచారం చేస్తున్నారు కదా, నన్ను మించిపోయారా బాబు మీరు అని చెప్పి రెండు కాళ్ళకి దండం పెట్టి వెళ్ళేవాడు.
ఓకే yeah
మీ ప్రచారాలు దుంప దగ్గర ఏదంటారంట,
అవును, వెంకటరెడ్డి గారికి పెట్టి వెళ్ళేవాడు.
okay
Orissa నుంచి మద్యం తెచ్చారట, రాత్రిపూట పగిలిపోయినాయి అట, తెల్లారేపాటికి.
నిజం ఇచ్చారు కదా, అది నిజమే కదా, ప్రజలకు తెలుసు.
సార్ ఒక్క నిమిషం వినండి
మీరు నేను
పెడతానే కదా మిథున్ రెడ్డి గారు
వినండి
చెప్పుకోకుండా ప్రజలకు తెలుసు,
బెయిల్కి వెళ్ళింది.
వినండి. ఏ ప్రభుత్వ
మీద
ప్రజలకు తెలుసు.
దుకాణానికి సంబంధించి అయినా వినండి, ఏ ప్రభుత్వ దుకాణానికి సంబంధించి అయినా ఈ రోజు అమ్మినటువంటి స్టాకుకు సంబంధించి తెల్లవారి డబ్బులు కానీ డిపాజిట్ చేయకపోతే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుడు ఎవరైతే ప్రభుత్వం నియమించిందో ఆ
పెడతారో నటానే కదా మిథున్ రెడ్డి గారు బెయిల్ కోసం వెళ్ళింది హైకోర్టుకి. వెంకటరెడ్డి గారు మిథున్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు హైకోర్టుకి? మిథున్ రెడ్డి గారు నన్ను అరెస్ట్ చేశారేమో నట అనే కదా వెళ్ళారు.
రాజు గారు మీరు ఎన్ని వార్తలు చూస్తుంటారండి?
ఉద్యోగస్తుడు పే చేయాల్సి వస్తుంది.
ఎలకలు తాగేశాయి, ఈగలు తాగేశాయి, మిస్ మిస్ అయ్యాయి అని చెప్పి ఎన్ని వార్తలు చూస్తుంటారు మీరు రోజు పేపర్లో, టీవీల్లో?
మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఎందుకు వస్తారో అర్థం కాదు. మినిమం మినిమం డిబేట్కి వచ్చేటప్పుడు ప్రిపేర్ అవ్వండి, లేకపోతే నాకు ఫోన్ చేస్తే నేనన్నా చెప్తారు పాయింట్లు ఏం మాట్లాడాలో మీకన్నా.
అది వాస్తవం కాదా వెంకటరెడ్డి గారు చెప్పండి? అది వాస్తవం కాదా చెప్పండి?
కనీసం మనం బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఎందుకు వస్తారు?
సాయంత్రం అయ్యే సాయంత్రం అయ్యేసరికి మీరు మీరు నియమించిన సూపర్వైజర్లు, మీరు నియమించిన స్టాఫ్ ముప్పై నుంచి యాభై బాటిల్ అమ్మేవారు.
బేసిక్ నాలెడ్జ్ ఉండాలి డిబేట్కి వచ్చేటప్పుడు. మద్యం దుకాణాలకు సంబంధించి ప్రైవేటు వ్యక్తులు అయితే వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించుకోవచ్చు. ప్రభుత్వం నియమించినటువంటి ఎంప్లాయీలు వినాలి.
అనధికారిక అనధికారికంగా యాభై బాటిల్ అమ్మేవారు. ఆ యాభై బాటిల్ ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి?
ఏ యాభై కోట్లు,
యాభై వంద బాటిల్ ఎక్కడి నుంచి అమ్ముతున్నారు చెప్పండి?
ఏ ఏ కోట్లు యాడ్ నుంచి
మీరు నియమించిన సూపర్వైజర్లు, మీరు నియమించిన స్టాఫ్ సాయంత్రం అయ్యేసరికి యాభై నుంచి వంద బాటిల్ వాళ్ళు పర్సనల్ గా అమ్ముకునేవారు.
సూపర్వైజర్లు
ఆ పర్సనల్ గా అమ్ముకోవడానికి ఎక్కడి నుంచి వచ్చాయి బాటిల్?
ఏడన్నా పట్టుకోండి, అమ్ముకుంటే ఎవడన్నా అమ్ముకుంటే తప్పు, దాన్ని పట్టుకుంటారు, ఎవరైనా శిక్షిస్తారు.
అది వాస్తవం కదా?
అందుకని కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ అంటున్నా.
చాలా కేసులు జరిగాయి కదండి, చాలా బయటపడ్డాయి కదా.
బేసిక్ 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 పాయింట్స్ తో రావాలి.
చాలాసార్లు పేపర్లో వచ్చింది కదా, చాలాసార్లు మీడియాలో వచ్చింది.
ఒక నిమిషం ఉండండి. అందుకనే మీ అందరికి ఒక రోజు ప్రైమ్ నైన్లో పెడితే క్లాస్ నేనన్నా తీసుకుంటా.
పందికొక్కులు
లేకపోతే అరే కాకపోతే
స్వయం ప్రకటిత
ఒక్క
కనీసం
మేధావి వెంకటరెడ్డి గారు,
నిమిషం వద్దు,
అట
స్వయం
అవన్నీ వద్దు, ఒక్క
ఊట
ప్రకటిత మేధావి.
నిమిషం.
ఈట అయిందంట, వాడు అర్ధరాత్రి వేసాయంట, ఏడేడు అయిపోయిందంట, ఆడ అది అయిపోయిందంట, ఆడ జరిగిపోయిందంట, అమ్మ బోట్లేసి విజయవాడ బ్యారేజీని గుద్దేశారంట, రెండు
నీకంటే బాగానే చదువుకున్నావు, నీకంటే మాకు జ్ఞానం బాగానే ఉంది. నువ్వు క్లాస్ ఇస్తే క్లాస్ ఇచ్చేటువంటి దయనీయ పరిస్థితిలో మేము లేవు. నువ్వు క్లాస్ ఇస్తే
మీరు
లక్షల మంది
క్లాస్ ఇచ్చే దయనీయ
నేను ఇక్కడ అరుచుకుని
చచ్చిపోయారంట, అమ్మ
పరిస్థితిలో లేవు.
మాట్లాడుకుంటే ఏం ఉపయోగం లేదు.
బుడమేరలో మొత్తం కుట్ర జరిగిందంట, ఆయన్ని పగలగొట్టారంట.
గ్రౌండ్ రియాలిటీ ప్రజలకు తెలుసు.
మీరు మీరు ప్యానలిస్టుని గౌరవించడం నేర్చుకోండి వెంకటరెడ్డి గారు, ప్యానలిస్టులు గౌరవించడం నేర్చుకోండి.
ఓరి మీ దుంపలు లేక ఏదన్నా ఉన్న వాస్తవం చెప్పండి నాయన. ఏదో అధికారంలోకి వచ్చారు కదా ఎట్టో ఒకటి, ఇప్పుడన్నా కొంచెం చక్కగా బతకండి, చక్కగా బతకండి.
నీకు నువ్వేదో పెద్ద అపర మేధావి లాగా ఇక్కడ ఎవరికి జ్ఞానం లేనట్టు సాటి ప్యానలిస్ట్ నువ్వేదో క్లాసులు ఇస్తే నువ్వు క్లాసులు ఇస్తే
మీ బతుకులు ఏ రోజు సక్రమంగా దారిలో, మీ పార్టీ బతుకులు, మీ తెలుగుదేశం
మీ బతుకులే
వచ్చినటువంటి
Janasena బతుకులు
స్మగ్లింగ్ బతుకులు, మీ బతుకులు
క్లాస్ కాదు.
ఏ రోజు సక్రమంగా లేవు.
ఫేక్ బతుకులు, మీ
లాగా స్వయం ప్రకటిత
ఇప్పుడన్నా ఆఖరి వయసులో
బతుకులు
మేధావులు కాదు మేము.
అయినా కొద్దిగా సక్రమంగా బతకండి, ఆఖరి బతకండి.
రౌడీ బతుకులు మీవి, మీ బతుకులు స్మగ్లింగ్ బతుకులు, స్మగ్లింగ్ అలవాటు పడిపోయిన బతుకులు మీవి.
ఎవడ బతుకులు, ఎవడే బ్రోకర్ బతుకులు, ఎవడే బ్రోకర్ బతుకులు,
మీరు ఇలాగే మాట్లాడతారు. ఎడ్డామంటే ఎడ్డామంటారు,
భోగాలు
ఎవడే ఏం బతుకులు అందరూ తెలుసులే.
తెడ్డామంటే ఎడ్డామంటారు వెంకటరెడ్డి.
భోగాలు
మీరు
మీ Janasena బతుకుల గురించి నేను చెబితే ఒక్క రాడికి డిబేట్కి. ఇక ఆ బతుకుల గురించి కాదు, నేను అడిగిన సబ్జెక్ట్ సమాధానం, నేను అడిగిన
Okay okay
ఎడ్డామంటే తెడ్డామంటారు, తెడ్డామంటే
సబ్జెక్ట్ సమాధానం చెప్పండి,
please please subject
ఎడ్డామంటారు. మీ ఫేక్ బతుకులు మీవి, మీ
సబ్జెక్ట్కి సమాధానం చెప్పండి.
మాట్లాడు, ఒక్క నిమిషం అండి,
స్మగ్లింగ్ బతుకులు, మీ పార్టీయే స్మగ్లింగ్ చేసుకున్న పార్టీ.
ఎవరు అరే సింగిల్ గా పోటీ చేసి మీలాగా ఆడి బతుకులు ఆడి బతుకులు ఆడికాళ్ళు ఈడికాళ్ళు ఈ మీ జీవితంలో రోజు అబద్ధాలు.
మీ పార్టీ మీ పార్టీ సొంత పార్టీ కాదు. ప్రతి ఒక్క విషయంలో స్మగ్లింగ్, ఇసుకలో స్మగ్లింగ్, ఎర్రమట్టి అమ్ముకున్నారు, నల్లమట్టి అమ్ముకున్నారు, భూములు దోచేసుకున్నారు.
మీ బతుకు ఏం బతుకురు నాయన? ముంబైలో ఒకటి ఉంటుంది, దానికి మీకు తేడా లేదు. మీ పార్టీకి అవతలకి వెళ్ళండి, పక్కెళ్ళండి. అరే మీదో పార్టీ మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు.
మళ్ళీ మాట్లాడతారు, ఎడ్డం తెడ్డామని మాట్లాడతారు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, అడిగిన దానికి
మీరు వెంకటరెడ్డి
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి ప్లీజ్
సమాధానం చెప్పండి.
మాట్లాడే ముందు మాట్లాడే మీ మిథున్ రెడ్డి ఎందుకయ్యా ముందస్తు బెయిల్ తీసుకున్నాడు?
ప్రూఫ్ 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 చూపించండి.
ఏ ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు కదా, నా తప్పలేదు, దమ్ముంటే ఈడీ వేసుకోండి అని చెప్పొచ్చు కదా.
లెక్కలలో కుంభకోణం జరిగింది, ఇదిగో పలానా ఒక్క రూపాయి ఎక్కడ ట్రాన్సాక్షన్ మిస్యూజ్ అయింది, ప్రూఫ్ చూపించండి.
ఎందుకు ముందస్తు బెయిల్ తీసుకున్నాడు చెప్పండి.
రాజు గారు
మీ మీకు ఛాలెంజ్ విసురుతున్నా.
ముందస్తు బెయిల్ ఎందుకు అప్లై చేసుకున్నాడు చెప్పు.
మీరు మీ మీ తెలుగుదేశం Janasena ఎన్డీఏ కూటమి మగతనం ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి మద్యం అమ్మకాల మీద, మద్యం ప్లాంట్ల మీద, అన్నిటి మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ సిద్ధమా?
తప్పు ఈడీ ముందస్తు బెయిల్ ఎందుకు తీసుకున్నాడు చెప్పు వెంకటరెడ్డి. దాని ప్రశ్నకి సమాధానం చెప్పు నువ్వు. ఐదేళ్ళు మీరు స్కామ్ ట్రాన్సాక్షన్స్ గురించి మాట్లాడు.
మేము సిద్ధం. మీ సిద్ధమా? రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు దాకా పదకొండేళ్ల పాటు జరిగిన దాని మీద చర్చిద్దామా, వేద్దామా?
దేనికి సిద్ధం? దేనికి దేనికి సిద్ధం?
రెండు వేల
దేనికి సిద్ధం?
గాలి
ఇక్కడ ఇక్కడ
పద్నాలుగు నుంచి రెండు
పోగేసి గాలి
ఓ
వేల ఇరవై ఐదు ఈ
గాలి ఛాలెంజ్లు
ఇక్కడ
స్టిల్ డేట్ వరకు
చేయమాకండి వెంకటరెడ్డి గారు,
అరిచేయడం కాదు.
జరిగినటువంటి మద్యం అమ్మకాల
అక్కడ మీ ఓనర్లు, మీ
గాలి పోగేసి
మీద
బాసులు,
గాలి ఛాలెంజ్
సుప్రీంకోర్టు
మీ బాసులు
చేయమాకండి.
సిట్టింగ్
ఉన్నారు కదా,
ఏం
జడ్జితో విచారణ సిద్ధమా?
మీ జగన్మోహన్ రెడ్డి
సార్, ఒక్క నిమిషం ఒక్క
చేసేదానికే మీకు
అరే
నిమిషం ఒక్క నిమిషం
ప్యాంటు
వాళ్ళ దగ్గర పర్మిషన్
పారిపోతారందా మనోళ్ళు కాదా?
చేసేదానికి మీకు ప్యాంటు
ఏమండి సబ్జెక్ట్ మాట్లాడుకుని ఆగండి ఇంకా.
నువ్వు నోటుకు వచ్చినట్టు.
సరిపోవట్లేదు.